హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో పచ్చి కారంతో చేసే దొండకాయ ఇగురు రొటీన్గా కాకుండా నేను చేసిన పద్ధతిలో ఒకసారిగానే చేశారంటే దొండకాయ ఇగురు ఎప్పుడు చేసినా ఇలానే చేస్తారు, అంత రుచిగా ఉంటుందండి. చపాతీలోకి కానీ రైస్లోకి కానీ చాలా కమ్మగా ఉంటుంది. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. లైక్ చేస్తే కింద హైప్ అని వస్తుంది, అక్కడ ఒకసారి క్లిక్ చేయండి. కింద మళ్ళీ పాయింట్లు వస్తాయి, అక్కడ కూడా ఇంకోసారి క్లిక్ చేస్తే మన వీడియోని ఇంకొంతమందికి చూపిస్తుంది. మరి చేస్తారు కదా, మరి ఇంకెందుకండి ఆలస్యం, రండి రెసిపీ చేసేద్దాం. దొండకాయ పచ్చిమిర్చి ఇగురు చేయటానికి ముందుగా స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. కొద్దిగా పచ్చిపప్పు, కొద్దిగా మినప్పప్పు, ఓ చిటికెడు ఆవాలు, కొద్దిగా జీరా, ఒక 5 ఎండుమిర్చి ముక్కలు, 2 రెబ్బలు కరివేపాకు, సన్నగా కట్ చేసిన ఒక మీడియం సైజు ఉల్లిపాయ. ఈ ఉల్లిపాయల్ని రంగు మారేంత వరకు వేపుకుందాం. ఉల్లిపాయలు ఈ రకంగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు వేపుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిందండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే శుభ్రంగా కడిగి ఇలాగ పొడవుగా కట్ చేసుకున్న 1 కేజీ దొండకాయ, ఓ టీ స్పూన్ పసుపు, టేబుల్ స్పూన్ ఉప్పు, ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 10 నిమిషాలు మగ్గించుకుందాం. ఇప్పుడు ఈ దొండకాయలు మగ్గేలోపు ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక 20 పచ్చిమిర్చి, మీరు ఈ పచ్చిమిర్చి మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. నేనైతే కొద్దిగా ఇక్కడ స్పైసీగా ఉండాలని ఒక 4 మిర్చి అదనంగా తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా పచ్చి కొబ్బరి ముక్కలు, అర టేబుల్ స్పూన్ ఉప్పు, ఓ చిటికెడు పసుపు. మనం గ్రైండ్ చేసేటప్పుడు పసుపు వేయటం వల్ల మనకు పచ్చిమిర్చి అన్నది రంగు మారకుండా ఉంటుంది. ఇప్పుడు కొద్దిగా బరగ్గా గ్రైండ్ చేసుకుందాం. ఇలా బరగ్గా గ్రైండ్ చేసుకున్నాం కదా, 10 నిమిషాలు అయిపోయిందండి. దొండకాయ 90% మగ్గిపోయింది, చూశారు కదా. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పచ్చి కొబ్బరి పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకుందాం. ఓ పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూను ధనియాల పొడి, 1 టీ స్పూను కసూరి మేతి, కొద్దిగా కొత్తిమీర తరుగు.
ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 5 నిమిషాలు మగ్గించుకుందాం. 5 నిమిషాలు అయిపోయిందండి. దొండకాయ ఇగురు రెడీ అయిపోయింది. ఇప్పుడు కొద్ది కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒకసారి చేసి అది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తా. Thank you.